కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకు హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని బీసీ జనసభ నాయకులు విమర్శించారు. సమగ్ర కులగణన చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 10న ఇందిరా పార్కు వద్ద నిర్వహిస్తున్న సత్యాగ్రహ పోస్టర్ను ఉస్మానియా యూనివర్సిటీలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం యాదవ్, ఓయూజేఏసీ నాయకుడు అశోక్ యాదవ్, Social Justice Party of India Chamakura రాజు మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికల్లోని బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని, దానికి అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో బీసీల కులగణన ప్రారంభిస్తామని చెప్పి, అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నప్పటికీ దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అమలు చేయకుండా తాత్సారం చేస్తూ బీసీలను మోసం చేసే పని చేస్తుందని అన్నారు. సమగ్ర కులగణన చేయకుండా, బీసీలకు 42% వాటా కల్పించకుండా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని యోచనలో ఉన్నారని మండిపడ్డారు. వెంటనే కులగణనకి సంబంధించినటువంటి కమిటీ వేసి దాని విధి విధానాలు రూపొందించాలని డిమాండ్ చేస్తూ సత్యాగ్రహ దీక్ష చేపట్టామని, ఈ దీక్ష కార్యక్రమంలో విద్యార్థి సంఘాలు, రాజకీయాలకు అతీతంగా బీసీ సమాజం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
Hello BC. రిజర్వేషన్ను एक ही रास्ता, एक ही रास्ता। సమగ్ర కులగణన ఏకీ రాస్తా. एक ही राస్తా, एक ही రాస్తా. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ BC Janasabha, Telangana Social Justice Party of India మరియు వివిధ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తారీఖు ఇందిరా పార్క్ వద్ద జరగబోతున్నటువంటి సత్యాగ్రహ దీక్ష ఏదైతే ఉందో, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని, తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టాలని, ఒకవేళ తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు గిట్లా కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్ విడుదల చేసిన ఎడల తప్పనిసరిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడమే ధ్యేయంగా తెలంగాణ విద్యార్థి జేఏసీ మరియు తెలంగాణ సమస్త బీసీ సమాజం పనిచేస్తుందని, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో బీసీల యొక్క అవకాశాలను మొత్తం కూడా, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ అవకాశాలను మొత్తం కూడా తెలంగాణలో కేవలం రెడ్డి సామాజిక వర్గం మాత్రమే అనుభవిస్తా ఉంది. ఒకవేళ మీరు బీసీ కులగణన చేపట్టకపోయినా, బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రకటించకపోయినా, మా యొక్క అవకాశాలను మీరు దొబ్బి తినడానికి మాత్రమే మీ యొక్క రాజ్యాధికారాన్ని కాంగ్రెస్ పార్టీ, రెడ్ల పార్టీ వినియోగించుకుంటుందని చెప్పేసి మేము భావించాం.